హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పన్నీర్ 65 చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ పన్నీర్ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. మీకు ఈ వీడియో కనుక కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియోలో ఫుల్ వీడియో ఉంది, పన్నీర్ ఎలా చేశాను ఏంటి అన్నది. పైగా మసాలా పన్నీర్ కూడా చేశానండి, ఆ వీడియో కూడా పెట్టాను, తప్పకుండా చూడండి అందరూ కూడా. సరేనా? ఇప్పుడు పన్నీర్ 65 చేసేసుకుందాం మనం. ఇదిగోండి, ఇప్పుడు పన్నీర్ మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకుందాం. పన్నీర్ వీడియో తప్పకుండా చూడండి. మీకు కావాల్సినట్టు ఎంత బాగా వస్తుందో, సాఫ్ట్గా మంచిగా చాలా బాగా మీకు చూపించాను వీడియోలో, చూడండి అందరూ కూడా. మసాలా పన్నీర్ కూడా ఉన్నది, తప్పకుండా చూడండి. మీరు లింక్ పెట్టమని చెప్పినా సరే లింక్ కూడా పెడతానండి నేను. ఎంత బాగా వస్తుంది కదా మాది, సూపర్గా అండి. చూడండి పన్నీర్ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా రావాలి పన్నీర్. నేను ఎలా చేస్తాను ఏంటనేది ఫుల్ వీడియో ఉంది, అసలు మీరు మిస్ అవ్వకండి, తప్పకుండా చూడండి. ఈ రకంగా చేసుకోవాలి,
ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కావాల్సిన ఎంత సైజ్ కావాలనేది కట్ చేసుకున్నాను, సరేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఒక గిన్నెలోకి మనం పన్నీర్లు వేసేసుకుంటున్నాము. ఇంకా దానికి కావాల్సిన మసాలాలు ఏంటంటే ధనియా పౌడర్, జీరా పౌడర్, తగినంత సాల్ట్, కారం. ఇంకా పన్నీర్ 65 మసాలా అండి ఇది. మీరు ప్యాకెట్లు ఉంటాయి చూడండి, అది వేసుకుంటే బాగుంటుంది మనకి. ఇప్పుడు ఇవన్నీ కూడా, ఇవి 2 స్పూన్లు వేస్తున్నాను.
ఇది దొరకలేదు అంటే అవి కొంచెం ఎక్కువ వేసుకుంటే అయిపోతుంది.
Chicken masala powder, garam masala powder mix చేసుకుని వేసుకోవచ్చు. ఇది దొరకకపోతే ఆ రెండు మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు, సరేనా? ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం పేస్ట్, సరేనా?
ఓకే,
ఇదిగో కార్న్ఫ్లోర్ ఏమో 4 స్పూన్లు వేసాను, వరిపిండి 4 స్పూన్లు, సరేనా? ఇట్లా నువ్వు ముందు ఇది ఇలా కలుపుకొని, ఇదిగోమ్మా మనం మసాలా ఇట్లకి పట్టేంత ఇదిగో ఇలాగా అనుకుంటే బాగా పడుతుంది, సరేనా? ఇప్పుడు ఇలా నలిపేస్తే ఇది గమ్మున ఇడిపోతాయి కదా, అలా కాకుండా ఇలాగా, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఇదిగో ఈ 2 పౌడర్లు ఇందులో వేసేస్తున్నాను, కార్న్ఫ్లోరు, వరిపిండి, అదే బియ్యం పిండి 4 4 స్పూన్లు.
ఓకే.
ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అమ్మ. ఇదిగోమ్మ నిమ్మకాయ చెక్క, ఒక చిన్న చెక్క అయితే చాలు.
ఓకే.
కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి ఇవన్నీ. ఇదిగోమ్మ మనం తగినంత వాటర్ వేసుకుని చక్కగా ముక్కలకు పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి, సరేనా?
ఓకే.
ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాం కదా, వేడెక్కింది, వేసేస్తున్నా.
ఫుడ్ కలర్ వేసుకుంటారమ్మా చాలా మంది ఎర్రగా రావడానికి. మనం ఫుడ్ కలర్స్ అలా వేయొద్దు, సరేనా?
ఓకే.
పిల్లలు అది తినేదానికి ఎందుకు, వాళ్ళ రెస్టారెంట్లు అనుకో ఫుల్ కలర్ఫుల్గా పెట్టడం కోసం వాళ్ళు వేస్తారు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇవి అయిపోయినాయమ్మా మనకి, తీసేసుకుందామే. అంతే. ఉత్తిది సాస్ పెట్టుకుని మా పిల్లలు అయితే ఒక వాయి తినేసారండి మొత్తం, మేము అందరం కూడా ఇంకా ఆగలేక ఇప్పుడు ఇంకో రెండో వాయితోటి నేనైతే
ముందు ప్రాసెస్ పూర్తి చేయాలి. అలా ప్లెయిన్గానే చాలా బాగున్నాయి కదమ్మా.
సూపర్ ఉన్నాయి కోటింగ్ అది, మసాలా కోటింగ్ అది సూపర్ ఉందండి, చాలా బాగుంది మంచిగా. ఉత్తి ఒక వాయి వేయగానే మా పిల్లలు తినేద్దామమ్మా
ఇంకా పన్నీర్ పకోడీ టైపే ఇంకా.
ఉన్నాయి, మనం కావాలంటే చూపిందాం ప్రాసెస్, ఇంకో వాయి ఒక వాయి తినేద్దామని చెప్పేసి పని చేసుకున్నాము. దాని మీద కొంచెం కొంచెం సాస్ పిండుకొని తినేసుకోము మంచిగా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు ఇందులో మనం ఇగో చూడండి ఎల్లుల్లిపాయలు నేను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను, అవి వేసేస్తున్నాను. ఇగో ఒక 4-5 పచ్చిమిర్చి. ఇక్కడ ఉల్లికాడలు ఉంటాయి కదా, అవి నేను పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. ఎదర కొంచెం ఉల్లిపాయల కింద వచ్చినాయి కదా, అందుకని ఇంక సెపరేట్ ఉల్లిపాయలు కట్ చేయట్లేదు. ఆ ఉల్లిపాయ ముక్కలు ఇంకా ఉల్లికాడలు ఇవి కొంచెం ఇవి కొంచెం వేసుకుంటే సరిపోతుంది, సరేనా? ఇగోమ్మా పచ్చిమిర్చి అవి బాగా ఎగినాయి చూడు మంచిగా. ఇలా వేగిన తర్వాత కొంచెం ఉల్లికాడలు, ఇవి ఉల్లిపాయలు, కొంచెం కలిమాకు, సరేనా? ఇవి బాగా వేగాలి మంచిగా. ఇదిగోమ్మా ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో సాస్ వేసుకుందామే.
సరే.
ఇదిగోమ్మ, మంచిగా వేగింది కదా. మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ అవి ఉంటాయి కాబట్టి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అర్థమవుతుందా? మనకు ఆల్రెడీ సాసులు అన్నింటిలోనూ సాల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవి ఇందులో వేసేస్తున్నాను.
సరే.
ఇంతే ప్రాసెస్. ఇది చేసేదాకా కూడా మా పిల్లలు ఆగలేదండి, ఒక వాయి అయితే తినేసారు. నేను కూడా, మా పిల్లలే కాదు నేను కూడానే. ఇంక ఇదిగో ఈ వాయి ఇలా చేశాను అనమాట. ఇలా చేసుకుంటే మనకి పన్నీర్ 65 రెడీ.
చాలా బాగుంది అది కూడా. ఇది చాలా బాగుంటుంది తర్వాత.
ఉట్టియే తిన్న ఆగలేకపోయాం, ఇంక ఇవి ఎలా ఉంటాయి, సూపర్గా ఉంటుంది కదా. ఓకే, రెడీ అయిపోయింది మనకి.
ఓకే.
ఇదిగోమ్మా, మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామే.
ఓకే. భలే ఉంది కదా.
తినేద్దామా మధు?
ఎలా ఉంది?
ఎలా ఉంది అని అడగద్దు మధు, సూపర్ అంటే సూపర్, చాలా చాలా బాగుందమ్మా. ఇంకొద్దా?
అదిరిపోయింది. సూపర్ ఉంది. ఆ గార్లిక్ ఫ్లేవరు అన్నీ బాగా తెలుస్తున్నాయి.
సూపర్ అంటే సూపర్. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా, చాలా చాలా బాగుంది, అదిరిపోయింది.